Anakapalli జిల్లా చోడవరంలో దారుణం జరిగింది. భర్త వేధింపులు తాళలేక చంటిబాబుతో తల్లి సూసైడ్ చేసుకుంది. 6 నెలల పసిబాబుని చంపి తల్లి ఆత్మహత్య చేసుకుంది. చోడవరం పట్టణం ద్వారకానగర్ కనక మహాలక్ష్మి నగర్లో ఈ ఘటన జరిగింది. కొమరాడ మండలం గుమ్మిడకు చెందిన మదిలి వీణకి మన్యం జిల్లాకు చెందిన పోతిరెడ్డి ఉమామహేశ్వరరావుతో వివాహం జరిగింది. 2024 జనవరిలో వీణ ఉమామహేశ్వరరావు ప్రేమ వివాహం చేసుకున్నారు. పెళ్లిలో వీణ తల్లిదండ్రులు 20 లక్షలు కట్నం ఇచ్చారు. కేపీ అగ్రహారంలో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా ఉమామహేశ్వరరావు ఉన్నారు. ఏడాది తర్వాత అదనపు కట్నం కోసం వేధింపులు చేస్తుండగా వేధింపులు తాళలేక మహిళ ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.